హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. పాతకాలం రెసిపీ. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీడియోలో ముందు ముందు మాట్లాడుకుందాం. దానికోసం ముందుగా ఒక కప్పుని తీసుకోండి. ఒక కప్పు వరకు రాగులు తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. దీని ప్లేస్లో మనం ragi పిండి కూడా వాడుకోవచ్చు. ragi పిండి కంటే కూడా రాగులతో అయితే పిండి కొంచెం కోర్సుగా వస్తుంది, pitu బాగుంటుంది. రాగుల్ని మొత్తాన్ని ఇలా పిండి కింద చేసేసుకొని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ పోసేసుకుంటే జారైపోతుంది, pitu సరిగ్గా రాదు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం ఎలా అంటే పొడిగా చేస్తే పొడైపోవాలి, ముద్దగా చేస్తే ముద్దయిపోవాలి. అప్పుడే పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు pitu కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకోవాలి. అందులో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వేరొక చిన్న గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ని కొంచెం తడి చేసి పక్కన పెట్టుకోవాలి. కాటన్ క్లాత్తో అయితేనే బాగుంటుంది. కాటన్ క్లాతే వాడాలి ఖచ్చితంగా. మనం నీళ్ళు వేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దానిపైన క్లాత్ వేసేసి కొంచెం జారుగా ముడి కట్టుకోవాలి. ఇలాంటి తాడు ఒకటి ఏదైనా తీసుకొని కొంచెం జారుగా ముడి వేసుకోవాలి. స్టిఫ్గా ఏం కట్టాల్సిన లేదు, జారుగా ఉంటే సరిపోతుంది. కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది మొత్తం ఈ క్లాత్ పైన వేసేసుకోవాలి. వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో చేయితోటి అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే స్పూన్తో అయినా పెట్టుకోవచ్చు, నేను ఇక్కడ చేయితోనే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి దానిపైన ఒక గిన్నె బోల్డింగ్ చేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు సిమ్లో పెట్టుకోవాలి. 15 నిమిషాల్లో నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీకు కానీ కుక్ అవ్వలేదంటే మరొక 10 నిమిషాలు పెట్టుకోండి. చూడండి, చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చాలా బాగా కుక్ అయింది. కుక్ అయింది ఎలా తెలుసుకోవాలని అంటే ఇది కూడా అంతేనండి. పిండి చేస్తే పిండి అవ్వాలి, పొడి చేస్తే పొడి అవ్వాలి. అప్పుడే ఇది కూడా pitu కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. వేడిగా ఉన్నప్పుడే వేరొక గిన్నె తీసుకొని అందులోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది తినడం వల్ల కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ముఖ్యంగా ఆడపిల్లలకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ pitu. చాలా మంచిది కూడా. మన అమ్మమ్మ కాలం వాళ్ళ రెసిపీ ఇది. అందులోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక 2-3 బాదంని తురిమి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఇలా తురిమి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేయండి, పర్లేదు. కాకపోతే నెయ్యి వేసుకుంటే బాగుంటుంది టేస్టు. ఇలా మొత్తం వేసుకున్నాక అన్నిటినీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకోవాలి. లడ్డూలాగా చుట్టుకొని స్టోర్ చేసేసుకున్నా బాగానే ఉంటుంది. 2 డేస్ వరకు బాగుంటాయి, పాడవవు.
అలాగే అయినా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. ఆడవాళ్ళే కాదండి, మగవాళ్ళైనా తినొచ్చు. ఎన్నో లాభాలు ఉన్నాయి దీనివల్ల. వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది ఫ్యూచర్లో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Thank.